నేనే అది చేసినా, నేనే ఇది చేసినా, ఎందెందు వెతికినా అందందుగలడు అన్నట్లు ఏదైనా నాతోనే అభివృద్ధి అయింది, దేన్నైనా నేనే అభివృద్ధి చేసినా అని చెప్పేసి chandrababu naidu డాంబాలు కొడతాడు. ఏ మామూలు డాంబాలు నోళ్ళ మామూలు డాంబాలు కాదు, మట్టుకో ముచ్చట చెప్తా నేను. ఏ ముచ్చట చెప్తా అంటే 2004లోనే 2014 నుంచి 2023వ సంవత్సరంలో ఈ 10 ఏళ్ల పొద్దుల తెలంగాణ రాష్ట్రంలో తలసరి ఆదాయం పెరగడానికి 2004లోనే పునాది వేసిండట మన chandrababu naidu. ఏమనంటే హైదరాబాద్ సిటీని నేనే అభివృద్ధి చేసిన అంటాడు, హైదరాబాద్ మహానగరం అంతగానం అభివృద్ధి కావడానికి నేనే కారణం అంటాడు, IT సెక్టార్ను నేనే అభివృద్ధి చేసిన అంటాడు, ఆఖరికి కంప్యూటర్ నేనే కనుక్కున్నా అంటాడు, గోడ గడియారం కూడా నేనే కనుక్కున్నా అంటాడు, వెలుగుతున్న బల్బు కూడా కనుక్కున్నోళ్ళు ఫీల్ అయ్యేటట్టు నేనే కనుక్కున్నా అంటాడు, నాకున్నంత మైండ్ ఇంకెవరికి లేదు ప్రపంచంలో అంటాడు chandrababu naidu. అందుత జుట్టు అందకపోతే కాళ్ళు అనే దాంట్లో chandrababu naidu మేను అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉంటారు. ఇక మరి వెన్నుపోటు రాజకీయాలు ఆయనకు తెలుసు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉంటారు బయట. కాకపోతే ఇప్పుడు ఏరువడి 10 ఏళ్ళైనా కూడా 11వ సంవత్సరం అడుగుపెట్టి ఇప్పుడు 12వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఏరువడి 12 ఏళ్ళ పొద్దైనా కూడా తెలంగాణ రాష్ట్రం మీద ఆయనకు విషం బోలే. రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పేసి మళ్ళీ ముంగటికత్తా ఉన్నాడు. ఆ రెండు కళ్ళ సిద్ధాంతం వెనుక నీ కపట నీతి ఏంది, నీ భాగోతం ఏంది? ఆ రెండు కళ్ళ సిద్ధాంతం నాకు రెండు కళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలని మాట్లాడతాడు, తెలుగు నేలకు జలహారతి అని మాట్లాడతాడు. తెలుగు నేల అంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ chandrababu naidu దృష్టిలా. ఇలా ఎవరిని నమ్మిస్తున్నావు, ఎవరిని మోసం చేస్తున్నావు, ఎవరిని అజ్జేసి ఇలా తెలంగాణలో మళ్ళీ అడుగు పెట్టాలని చూస్తా ఉన్నావు chandrababu naidu? మీ దోస్తు లేకపోతే మీ శిష్యుడు ఈడుంటే వచ్చి బుక్కడంత తినిపోరు వాళ్ళు ఇంటికి పోయి. కానీ తెలంగాణ సమాజాన్ని మళ్ళా గెలకాలి, తెలంగాణ ప్రజలతోని మళ్ళీ పెట్టుకోవాలి, తెలంగాణ హక్కులను కాలరాయాలి, తెలంగాణకు రావాల్సిన అన్ని వాటాలలో షేరు కావాలి అంటే మాత్రం ఆనాడు కరకట్టదాకా నన్ను ఉరికించుడు కానీ ఇలా మరి ఎక్కడి దాకా అవుతుందో చూసుకోవద్దు అని చెప్పేసి తెలంగాణ వాదులు, తెలంగాణ వాదం నరనరాన నిలిచి ఉన్న వాళ్ళందరూ ఇలా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.